జై శ్రీరామ్. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశంలో ఎన్నికల సార్వత్రిక ఎన్నికలకు ఎన్నికలకు సంబంధించిన కోడ్ ప్రకటించిన నాటి నుండి నిన్నటి రోజు అంటే జూన్ ఫోర్త్ వరకు ఏడు విడతలుగా జరిగిన ఎన్నికలు ప్రపంచానికి ఒక రకంగా ఆదర్శమనే చెప్పవచ్చు. ఇది ఒక అద్భుతమే వాస్తవంగా చెప్పాలంటే. ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఏడు విడతలుగా కొన్ని కోట్లాది మంది ఓట్లు వేసి ఇంత గొప్ప విషయాన్ని అంటే ఒక ఎన్నికల్ని సజావుగా ఎలాంటి గందరగోళం లేకుండా గొడవలు లేకుండా చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇది దీనికి భారతీయులందరూ కూడా అభినందించదగ్గ వ్యక్తులే. ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ను మనం అభినందించాల్సిందే. ఈ విషయాన్ని కనుక మనం ఆలోచిస్తే, పక్కన పెట్టేస్తే, ఎన్నికలు నిన్నటి రోజు విడుదలయ్యాయి, ప్రకటించబడ్డాయి, ఫలితాలు ప్రకటించబడ్డాయి. సహజంగా ఎవరి ఎన్నికల్లో స్టంట్ వాళ్ళు చేశారు. అంటే ఎన్డీఏ ఒక ఇండియా తన ప్రచారాన్ని తాను చేసింది, ఇండియా కూటమి తన ప్రచారాన్ని తాను చేసింది. ఏది చేసినా మోడీకి మళ్ళీ అంటే బీజేపీకి స్వతహాగా రెండు వందల నలభై సీట్లు రావడం, అతిపెద్ద పార్టీగా అవతరించడం, ఆ తర్వాత మోడీకి అంటే ఇండియా కూటమిని పక్కన పెట్టేస్తే ఎన్డీఏ కూటమికి ఇండి ఎన్డీఏ కూటమికి రెండు వందల తొంభై నాలుగు వరకు రెండు వందల తొంభై ఐదు వరకు సీట్లు రావడం, అంటే రెండు వందల తొంభై నుంచి మూడు వందల లోపల కొంచెం అటు ఇటుగా రెండు వందల తొంభై నాలుగు సీట్లు రావడం అనేది కొంత బీజేపీ శ్రేణులకు కానీ లేకపోతే ఆ ఎక్కువ సీట్లు వస్తాయని ఆశించిన వాళ్ళకు కొంత నిరాశ కలిగించవచ్చు. ఇండియా కూటమికి కాంగ్రెస్ కూటమికి సంబంధించి వాళ్ళు విపరీతమైన ఆనందంలో ఉండొచ్చు. అంటే వచ్చిన వాళ్ళ వంద లోపలైనా తొంభై తొమ్మిది సీట్లైనా లేదా వంద సీట్లైనా కూడా వాళ్ళ కూటమిలో ప పన్నెండు పదమూడు మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కొంచెం ఆనందించవచ్చు. ఎందుకు ఆనందం అంటే వాళ్ళకు అధికారం రానందుకు కాదు, వీళ్ళకు తక్కువ సీట్లు వచ్చాయి, వీళ్ళు ఆశించిన చార్సో పార్ కాలేదు కాబట్టి ఇక వాళ్ళు ఆ నైతికంగా ఓడిపోయినట్టే. cpinarayana గారు అంటున్నారు కదా, ఇక వాళ్ళు ఏమో వాళ్ళకి వస్తే ఏంది రాకపోతే ఏందన్నట్టు. అంటే వీళ్ళకి ఎన్ని వచ్చినాయని కాదు, వాళ్ళకు రావద్దు అనేది, బీజేపీ వాళ్ళకు రావద్దు అనేది పాప నారాయణ గారి బాధ. సరే, ఎలక్షన్స్ అయిపోయాయి, ఇంత అయిపోయింది. బీజేపీ తను అనుకున్న స్థాయిలో విజయాన్ని నమోదు చేసుకోలేకపోయింది. ఇది అత్యంత కీలకమైన అంశం.
అంటే మామూలుగా అధికారంలోకి రావడం వేరు, కూటమిని అందరినీ చాలా మర్యాదగా కలుపుకొని, అంటే తనకు మెజారిటీ ఉన్నా కూడా అందరినీ కలుపుకొని వెళ్ళేంత పెద్దరికం ఉండడం వేరు. ఎవరు లేకుండా అందరినీ కలుపుకొని అరే నాకు మెజారిటీ తక్కువ ఉంది కాబట్టి మీరు రండి రండి అని భయం భయం కొద్దో ప్రేమ కొద్దో కూటమిని ధర్మాన్ని పాటించడం వేరు. కూటమి ధర్మాన్ని పాటించడంలో ఉండే హుందాతనం, మెజారిటీ లేకుండా కూటమి ధర్మ ధర్మాన్ని పాటించడంలో ఉన్న భయం అనేది ఇప్పుడు బీజేపీ వాళ్ళకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దీనికి అంతటికీ కారణం బీజేపీ చేసుకున్న స్వయం కృపాత రాధమే అనేది ఒక వాదన వస్తున్నది. బార్ చార్ సో పార్ చాలా గొప్పగా ఉంది, అరే నాలుగు వందలు దాటాలి, కనీసం మూడు వందల డెబ్బై వస్తాయి అనేది ఒక టాక్. అంటే వాళ్ళు అనుకున్న టార్గెట్ కంటే దాదాపుగా రెండు వందల నలభై అంటే nda కూటమికి డెబ్బై సీట్లు తక్కువ వచ్చాయి వీళ్ళకు. మూడు వందల వరకు వచ్చినా కూడా మూడు వందల డెబ్బై వరకు వీళ్ళు అనుకున్నా లేదా నాలుగు వందల వరకు అనుకున్నా కూడా వంద సీట్లు nda కూటమి తగ్గినట్టే కదా. ఈ అందులో బీజేపీకి విపరీతంగా నష్టం జరిగిన సందర్భాలు ఉన్నాయి. అది కేవలం వాళ్ళు చేసిన విపరీతమైన ప్రచారానికి అనుకూలంగా కార్యాచరణ లేకపోవడం అనేది ఒక విమర్శ వస్తున్నది, బీజేపీ మీద ఒక విమర్శ వస్తున్నది. ఒక ఉదాహరణగా చెప్పుకోవాలంటే వెస్ట్ బెంగాల్ ఉంది. వెస్ట్ బెంగాల్లో పన్నెండు వచ్చాయి బీజేపీకి, ఇండియా కూటమికి ఇరవై తొమ్మిది వచ్చాయి. యాక్చువల్గా అక్కడ ఇంకొక పది బీజేపీకి రావాల్సింది, పది నుంచి పదిహేను లేదా పది కనీస స్థాయిలో రావాలి, ఇక్కడ రాలేదు. మహారాష్ట్రకి వెళ్ళారు, అక్కడ పద్దెనిమిది వచ్చాయి, ఇండియా కూటమికి ఇరవై తొమ్మిది వచ్చాయి. అక్కడ కూడా కనీసం ఒక పది రావాల్సింది. అంటే ఎందుకు రాలేదు మనం చర్చిద్దాం, కానీ ఇది రావాల్సింది. వాస్తవంగా అక్కడ ఆ రకమైన వాతావరణం ఉంది, వాళ్ళకు వచ్చేంత గొప్పగా అక్కడ వాతావరణం ఉంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఏ మన ఎగ్జిట్ పోల్స్ కూడా అవే చెప్పాయి. రాజస్థాన్లో కూడా పద్నాలుగు వచ్చాయి, ఇంకా రావాల్సింది కనీసం ఐదు సీట్లు అక్కడ రావాల్సింది. యూపీలో వీళ్ళకి ముప్పై ఆరు వచ్చాయి, నలభై మూడు ఇండియా కూటమికి వచ్చాయి. అక్కడైతే విపరీతంగా దెబ్బ పడింది, ముప్పై వరకు అక్కడ రావాల్సింది, కనీసం ఇరవై ఐదు అయినా అక్కడ రావాల్సింది, అంటే ముప్పై ఆరు ప్లస్ ఇరవై ఐదు రావాల్సింది. కర్ణాటకలో కూడా పంతొమ్మిది వచ్చాయి, వాళ్ళకి తొమ్మిది వచ్చాయి. కనీసం అక్కడ ఒక మూడు స్థానాలు కానీ నాలుగు స్థానాలు కానీ పెరగాల్సింది. సగటున చూస్తే ఈ ఐదు రాష్ట్రాల్లో ఇండియాకు ఎక్కువ సీట్లు రావడం అనేది, లేకపోతే బీజేపీ ప్రత్యేకించి బీజేపీకి తక్కువ సీట్లు అరవై సీట్ల వరకు రావడం అనేది నష్టం జరిగింది. ఈ అరవై సీట్ల నష్టం అనేది బీజేపీకి ఇప్పుడు ఇబ్బందికరంగా తయారు. అంటే సొంతంగా పార్టీని బలోపేతం చేసుకునే క్రమంలో, లేకపోతే అందరూ కలిసికట్టుగా పార్టీని అంటే nda కూటమిని బలోపేతం చేసుకునే క్రమంలో చేసిన విపరీతమైన ప్రచారం జనంలోకి వెళ్ళిందా లేదా గమనించలేదు. కానీ వీళ్ళ ప్రచారాన్ని చూసి శత్రువులు మటుకు చాలా అలర్ట్ అయ్యారు.
ప్రత్యేకించి యూపీ, యూపీకి సంబంధించిన విషయాన్ని కనుక ఆలోచిస్తే అక్కడ యూపీలో నలభై మూడు సీట్లు వచ్చాయి. ఇందులో మెజారిటీ ఎస్పీకి వచ్చాయి. ఈ ఎస్పీకి ఇన్ని సీట్లు రావడానికి గల కారణం ఏంటంటే ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు తీసేస్తారనేది ఒకటి, యాదవ్ కులాల ఓట్లు ఒకటి, తర్వాత మైనారిటీ ఓట్స్ గంపగుత్తగా ఉత్తరప్రదేశ్లో ఈ పా ఎస్పీకి పడ్డాయి. కాంగ్రెస్ కూడా వాళ్ళు పట్టించుకోలేదు. ఎస్పీని వాళ్ళు చాలా హైలైట్ చేశారు. ఎందుకంటే కాంగ్రెస్కి చేస్తే మళ్ళీ ఇటు పోతుంది, ఇటు చేస్తే అటు పోతుందని అక్కడ ఎక్కువ బలంగా ఉన్న సమాజ్వాదీ పార్టీకి మైనారిటీ ఓట్స్ అంటే ముస్లిమ్స్ ఓట్స్ పడ్డాయనేది ఒక చర్చ నడుస్తుంది, ఒక వాదన కూడా వస్తుంది. ఈ క్రమంలో ఏమైపోయిందంటే ముస్లిమ్స్ కూడా ఏమనుకున్నారంటే అమ్మో ఇది వస్తే అప్సో అప్కా బార్ చార్ సో పార్ అన్నారు కదా, ఇది వచ్చేసిందంటే ఇక యూసీసీ వస్తుంది, సిఏ వస్తుంది, మన బతుకులు బస్టాండ్ అయ్యే పరిస్థితి ఉందన్న ఆలోచనతోటి వాళ్ళు ఆల్టర్నేటివ్ కోసం వెతికారు. ఆల్టర్నేటివ్ ఇక్కడ ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ కనిపిస్తే పశ్చిమ బెంగాల్లో మమత కనిపించింది. ఈ రెండింటి క్రమంలో మహారాష్ట్రలో ఇక్కడ కానీ రాజస్థాన్లో కానీ ఎక్కడ చూసినా మైనారిటీ ఓట్లను క్యాచ్ చేసుకునే పట్టుకునే విషయంలో బీజేపీ చాలా మటుకు ఫెయిల్ అయింది. చాలా మటుకు కాదు, నైంటీ ఫైవ్ పర్సెంట్ ఫెయిల్ అయింది. ఎక్కడో ఫైవ్ పర్సెంట్ మేధావులు కానీ పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు, దేశం గురించి ఆలోచించే వాళ్ళు కొందరు ఓట్లు వేసారేమో కానీ మైనార్టీ ఓట్లు బీజేపీకి పడలేదు అనేది చాలా స్పష్టంగా చెప్తున్నారు చాలామంది. ఈ క్రమంలో ఇంకొక విషయాన్ని కూడా ఆలోచించాలి. రేపటి భవిష్యత్తులో ఎలక్షన్స్ వస్తే, అంటే సార్వత్రిక ఎన్నికలు వచ్చినా లేకపోతే చట్టసభలకు ఎలక్షన్స్ ఏది వచ్చినా కూడా వాతావరణం ఎలా తయారు చేస్తున్నారంటే హిందూ వర్సెస్ ముస్లిం, అభివృద్ధి వర్సెస్ దేశం కాదు. అంటే దేశం అభివృద్ధి, దేశంతో పాటుగా అభివృద్ధి కావాలి, అభివృద్ధితో పాటుగా దేశం నడవాలని కాదు. హిందూ ఒకవైపు, ముస్లిం ఒకవైపు. ఇందులో మళ్ళా ఈ హిందువుల్లో కులాలను వేరు చేసేసి ఆ కులాల ప్రాతినిధ్యంతో పాటుగా ఇటు ముస్లింల ఓట్లు కలుపుకొని గెలవడానికి చేస్తున్న ప్రయత్నాలు ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నాయి. అందుకు ఉదాహరణ సమాజ్వాదీ పార్టీ. సమాజ్వాదీ పార్టీకి యాదవ్లో ఉన్న బలం కానీ, ఎస్సీ ఎస్టీలను కలుపుకొని, అంటే ఆ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ తీసేస్తానని ఎక్కడ జరిగిన ప్రచారాన్ని కానీ, ఆ తర్వాత మైనార్టీ ఓట్లు కానీ, ఈ మూడు సమాజ్వాదీ పార్టీకి అక్కడ మెజార్టీ తీసుకురావడానికి కారణమయ్యాయి. అది ఇప్పుడు బీజేపీకి నష్టం చేస్తుంది. నష్టం అంటే మెజార్టీ తగ్గించింది. కనీసం అరవై సీట్లు వీళ్ళు వెనక్కి తిరిగి చూసుకోకపోవడం వల్ల జరిగిన నష్టమేమో. వెనుక అసలు ఏం జరుగుతుంది, మనం ముందుకెళ్తున్నాం, అప్కబార్ చార్సో బార్ అని పరిగెడుతున్నాం, కానీ వెనుక ఏం జరుగుతుంది, కులాల కుమ్ములాటలు ఎలా పెడుతున్నారు, మతాల మంటలు ఎవరు పెడుతున్నారు చూసుకోలేదు. అయోధ్య రాముడు అదొక డెవలప్మెంటే కావచ్చు, కానీ అయోధ్య రాముడి వెనుక ఎంత ఆ డెవలప్మెంట్ వెనుక జరుగుతున్న విషయాలు, వెనుక జరుగుతున్న ఇంటర్నల్ నెగటివ్ ఆలోచనలను బీజేపీ గమనించలేదని ఒక టాక్. దీనివల్ల బీజేపీకి మెజార్టీ తగ్గింది. ఇప్పుడు నమ్మకమైన మిత్రులు ఎవరు?
ఈ కష్టకాలం అంటే కష్టకాలం అంటే మెజారిటీ లేని కాలంలో పెద్ద పార్టీ రాష్ట్రపతి గారు పిలుస్తారు, ప్రమాణ స్వీకారం చేస్తారు, మిత్రులందరూ వస్తారు, సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది, అప్పుడు వచ్చిన అప్పుడు వచ్చింది ఇప్పుడైనా వచ్చింది అనే విషయం కాదు. తను స్వతహాగా భవిష్యత్తులో తీసుకోబోయే నిర్ణయాలకు, కఠినమైన నిర్ణయాలకు ఇప్పుడు ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి ఉంది. యూసీసీకి కానీ సిఏ కానీ మిగతా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా ఇప్పుడు బీజేపీకి కొంత కష్టకాలమే. ఇలాంటి కష్టకాలంలో ఒక భారతదేశ అభి దేశానికి సంబంధించిన కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో బీజేపీని ఈ దేశ ప్రజలు ఒక ఐదు సంవత్సరాలు మళ్ళీ వెనక్కు నెట్టేశారన్న వాదన కూడా, విమర్శ కూడా వస్తుంది. దీనికి కారణం ఆలోచన లేకపోవడం, దేశం గురించి ఆలోచన కనీస అవగాహన లేకుండా కులాలు మతాల పట్టింపులతో ఈరోజు బీజేపీకి సంపూర్ణ మెజార్టీ రాలేకపోయింది. కనీసం రెండు వందల ఎనభై రెండు వందల తొంభై వస్తే బీజేపీ యొక్క ఆలోచన విధానం వేరే ఉండేదేమో. ఇప్పుడు కొంత కాంప్రమైజ్ కావాల్సి వస్తుందేమో కొన్ని ముఖ్యమైన విషయాల్లో. కాంప్రమైజ్ కాలేని పరిస్థితుల్లో కఠిన నిర్ణయాలు తీసుకోక తప్పని పరిస్థితి బీజేపీకి ఉంది అనేది ఇంకొక వాదన. ఏదైనా బీజేపీకి మెజార్టీ రాకపోవటానికి ప్రథమ కారణం వాళ్ళు చేస్తున్న ప్రచారంలో ముందుకెళ్లారు కానీ వెనుక జరుగుతున్న చీకటిని ఒక్కసారి చూడకపోవడమే, వాళ్ళు గమనించుకోకపోవడం వల్లనే ఉత్తరప్రదేశ్లో కానీ, రాజస్థాన్లో కానీ, వెస్ట్ బెంగాల్లో కానీ, తర్వాత కర్ణాటకలో కానీ కొంచెం నష్టం జరిగింది అనేది ఒక వాదన వస్తున్నది. చూడాలి, ఇంకా దీని వెనుక చాలా విశ్లేషణలు వస్తున్నాయి, చాలా విషయాలు తెలుస్తున్నాయి. ఇంకా అవన్నీ కూడా మనం సమగ్రంగా మాట్లాడుకుందాం. జై శ్రీరామ్.